స్వర్గీయ నందమూరి తారకరామారావు నూట ఒకటవ జయంతిని పురస్కరించుకొని తణుకు స్థానిక టీడీపీ కార్యాలయంలో టీడీపీ టౌన్ అధ్యక్షుడు కలగర వెంకటకృష్ణారావు పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ తణుకు తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండు మూడులో పార్టీ స్థాపించి ఆయన్ని పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సమాజంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినట్టు వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు అని చెప్పుకోవాలి. అలాగే తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి నందమూరి తారక రామారావు కూడా ప్రతి తెలుగువాడి గుండెల్లో పదిలమైన స్థానం ఆయన సంపాదించుకున్నారు. అలాగే ఆయన అమలు చేసిన ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుకి కూడా దేశవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీని ఆదర్శంగా చేసుకుని అన్ని పార్టీలు కూడా అమలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, వైద్యం, విద్య ఇటువంటివన్నీ కూడా ప్రవేశపెట్టినట్టు ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుంది. అలాగే సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వారి అభ్యున్నతికి కృషి చేసి వారందరికీ కూడా రాజకీయంగా స్థానం కల్పించి వారందరినీ కూడా పైకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఆయనదే. అలాగే మహిళలకు ఆస్తిలో సమాన వాటా ఇస్తూ తీసుకొస్తూ, అలాగే బీసీలకు అందరికీ కూడా రిజర్వేషన్లు కల్పిస్తూ వారందరినీ కూడా సమాజంలో అభ్యున్నతమైన స్థాయికి తీసుకొచ్చినటువంటి స్థాయి నందమూరి తారక రామారావుదే. అటువంటి వ్యక్తి అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈరోజు కూడా పాటిస్తూ నీతికి, నిజాయితీకి, నిక్కచ్చితత్వానికి, సమాజాన్ని అభివృద్ధి చేయడానికి మా తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.